కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్న పల్లపోతు సుబ్బారావు గారి ధర్మసత్రంలో అనధికార నిర్మాణాలు, అడ్డగోలు నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. దేవాదాయ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తి ఉండటంతో ఈ అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. దాతల లక్ష్యానికి విరుద్ధంగా అపరకర్మల సత్రం నిర్మించడం పట్ల చుట్టుపక్కల ఇళ్లవారు, ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని అభ్యంతరాలు పెట్టినా సత్రం నిర్వాహకులు అపరకర్మల ధర్మ అపరకర్మ సత్రాన్ని నిర్మించడం విశేషం. ప్రస్తుతం ఈ అపరకర్మ సత్రాన్ని ప్రారంభోత్సవానికి సిద్ధం చేశారు. ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు స్పందించి అనధికారికంగా అడ్డగోలుగా సత్రంలో నిర్మించిన ఈ అపరకర్మ సత్రాన్ని నిలుపుదల చేయాలని, దాతల లక్ష్యానికి విరుద్ధంగా జరుగుతున్న కార్యక్రమాలను ఆపుదల చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఇక దేవాదాయ శాఖ అధికారులు ఏం చేస్తారో చూడాల్సిందే.